సో ఇక్కడ కీసరగుట్టలో శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయంతో మనం ఉన్నాం కదా. ఇక్కడికి భక్తులు అయితే తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఇప్పుడు కొంతమంది భక్తులు మనతో పాటు ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం చేద్దాం ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అని చెప్పేసి. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఈసీఎల్ కుషాయిగూడ.
ఓకే, ఈసీఎల్ నుంచి వస్తున్నారు. ప్రతిసారి వస్తుంటారా?
వస్తున్నాం, తప్పకుండా వస్తున్నాం. అంతా బాగా జరుగుతుంది, మంచిగానే అయింది.
ఓకే, దర్శనం కంప్లీట్ అయిందా? ఓకే, దర్శనం చేసుకున్నారు.
చేసుకున్నాం,
ఓకే, ప్రతి శివరాత్రి ఉపవాసం ఉన్నారా ఈరోజు? ఓకే, మరి జాగారం ఎలా చేస్తారు నైట్?
ఉన్నాం. నైట్ వస్తాం, మళ్ళా మళ్ళా వస్తాం, బాగా జరుగుతుంది.
మళ్ళీ వస్తారా ఇక్కడికి? ఓకే, భజనలు అలా చేస్తూ ఇక్కడే గడుపుతారు ఈ రోజంతా కూడా. ఓకే, ఇక్కడ ఇంకొకరిని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది జవహర్ నగర్ బాలాజీ నగర్ నుంచి.
ఓకే, సో ఎంత లాంగ్ ఉంటుంది ఇక్కడికి?
ఇక్కడ 20 కిలోమీటర్స్ ఉంటుంది.
20 కిలోమీటర్స్ ఉంటుంది. సో ప్రతి ఇయర్ వస్తూ ఉంటారా?
ప్రతి ఇయర్ వస్తాం మేము.
ఎలా ఉంది, దర్శనం కంప్లీట్ చేసుకున్నారా?
చాలా బాగుంటుంది, చాలా సంతోషంగా కూడా ఉంటుంది.
ఓకే, ప్రతి ఇయర్ వస్తుంటారు.
ప్రతి ఇయర్ వస్తుంటాం.
ఉపవాసం ఉన్నారా మీరు కూడా ఈరోజు?
నా భార్య ఉంటుంది, నేను ఉండను.
ఓకే, మీరు ఉపవాసం ఉన్నారు. సో ఎలా అనిపిస్తుంది మరి మీరు దర్శనం?
చాలా హ్యాపీగా ఉన్నది మేడం.
ఓకే, ప్రతి ఇయర్ వస్తూ ఉంటారు.
వస్తుంది.
ఓకే, జాగారం మళ్ళీ మరి ఎలా చేస్తున్నారు?
ఇంట్లోనే చేస్తాం.
ఇంట్లో చేస్తారు. ఓకే, thank you అండి. సో చూసారు కదా, ఇక్కడ భక్తుల తాకిడి అయితే కొనసాగుతూనే ఉంది. ఈ రోజు ముఖ్యంగా తెల్లవారుజామున వరకు అయితే భక్తుల తాకిడి ఇలాగే ఉంటుంది. ఎందుకంటే ఈ కీసరగుట్టలో ప్రత్యేకంగా జాతర అని బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ. ప్రత్యేక అభిషేకాలు, ప్రత్యేక పూజలు, ప్రత్యేక జాతర, keesaragutta అంతా కూడా శివనామ స్మరణే ఉంది అన్నమాట. ఇది ఇక్కడి ప్రస్తుత పరిస్థితి. కెమెరామెన్ శ్రీనుతో సిరిసాగర్, keesaragutta నుంచి.